డైలాగ్ ఆర్టిస్ట్ వచ్చేయి.
వచ్చేస్తున్నా.
చూస్తుంది చూస్తుంది. డైలాగులన్నీ గుర్తున్నాయా?
ఆ, సరే సరే.
క్యారెక్టర్లోకి వెళ్ళిపోండి. Continue continue.
ఏం కాలేదు నీ చిట్టి తల్లికి, ఏం కాదు. నేను టైంకి దూకేశానుగా.
చాలా thanks అండి రాజు గారు. మెల్లో గోల్డ్ చైన్, బ్రాండెడ్ బట్టలు, ఐఫోన్ వేసుకుని ఎలా దూకేశారండి రాజు గారు?
నేనేం చేశాను రా? ఇప్పుడు ఈ మెడలో gold chain twenty four carat, branded బట్టలు మొన్న అమెరికా నుంచి వచ్చాయి, ఈ ఐవాచి లేటెస్ట్ మోడల్. నా ఒంటి మీద ఉందంత ఎంత? ఆఫ్టర్ ఆల్ పది లక్షలు. కానీ దీని విలువ
ముప్పై వేలు.
దీని ప్రాణానికి వెలకట్లేమని చెప్తున్నాను రా బఠానీ. ఇదే మారాలి. డిఓజీ డాగ్లోనే జీఓడి గాడ్ ఉన్నాడు. ఈ విషయాన్ని అర్థం చేసుకుని వాడు నా చిట్టి చిట్టి తల్లి, నా చిట్టి తల్లి, చిచ్చి చిట్టి తల్లి. ఎవరికి ఇది?
ఆయన మాదేనండి.
తీసుకెళ్ళరా, పెంచి పెద్ద మనిషి ఫంక్షన్ చేసి పంపినా.
తీసుకోరా.
బూట్స్ తెలియని ఉంటాయి.
సరే సావు, మొత్తం డ్రై చేసేస్తాం.
డ్రై గీ అంటున్నారు ఏంటంటే?
లేదురా, నోట్లు తడిచిపోయాగా, ఇంటికెళ్ళి ఆరబెట్టి వాడుకో. బంగారు కొండ, బంగారు కొండ.
దేవుడు ఎక్కడో లేడండి, ఇలాంటి మనుషుల్లో తిరుగుతున్నాడు.
చప్పట్లో.
పర్లేదులేండి.
ఏమండి రాజు?